హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది కదా. తాజా విస్తీర్ణాల వారీగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పారు. ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏదైతే ఎకరానికి రూపాయలు అనేది రెండు విడతల జమ చేసినప్పటికీ అందులో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వందల ఎకరాలకు ఉన్న వారికి సైతం నిధులు అనేది ఎక్కువ భూమి ఉంటే ఎక్కువ నిధులు జమ కావడంతో చిన్న సన్నకారు రైతులకు Rythu bharosa అనేది గతంలో రైతు బంధు కింద ఇచ్చారు కాబట్టి ఇలాంటి పొరపాట్లు ఇక నుంచి ఉండకూడదని ప్రభుత్వం కొత్త విధానం, కొత్త మార్పులతో Rythu bharosa పథకాన్ని రెండవ సంవత్సరం నుంచి తీసుకురావడం జరిగింది. మొదటి సంవత్సరంలో రైతు బంధు అనేది ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేకుండా రైతు బంధు కిందనైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు Rythu bharosa అనేది ప్రభుత్వం విడతల వారీగా నిధులు క్రమక్రమంగా జమ చేస్తూ వస్తుంది కదా. సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులకు శుభవార్త అందనుంది. ఇప్పటికే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు కదా, పనులకు శ్రీకారం చుట్టే అవకాశం అయితే ఉంది. రెండో విడత ఎంపికైన లబ్ధిదారుల జాబితాను వెల్లడించున్నారు. ఈ మేరకు మే పన్నెండు అంటే రేపు మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మంజూరు పత్రాలు అయితే అందజేయనున్నారన్నమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత రెండు లక్షల యాభై వేల మంది ఎంపిక చేసినట్లు ప్రభుత్వ వర్గాల ద్వారా ఎంపికైన వారందరికీ రేపు ఆయా నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన పత్రాలు అందజేస్తారు. ఇదిలా ఉండగా గ్రామాల్లోని తమకు ఇండ్లు ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల ద్వారా అయితే ఇండ్లు అనేది మంజూరు పత్రాలు అయితే అందిస్తారనమాట. ఇక ఇప్పటికే ఏదైతే డెబ్బై ఒక వేల మందికి ఇండ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు అయితే ఇచ్చారు. బేస్మెంట్ నిర్మాణం పూర్తి చేసిన వారందరికీ బ్యాంక్ ఖాతాలో తొలి విడత నిధులు అనేది జమ చేశారు. పనుల వివరాలు బట్టి వారి ఖాతాలు అయితే సోమవారం అయితే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ అవుతున్నాయి కదా. తాజాగా ఇప్పటికే ఇక రెండో విడత సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందన్నమాట. రైతులకు సంబంధించి Rythu bharosa రేపు మనకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు ఇప్పటి వరకు జమ అయింది, వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భరోసా అనేది ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఆరు వేల రూపాయలు రెండు సీజన్లు కలిపి పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేస్తామని చెప్పి నిధుల కొరత వల్ల ప్రభుత్వం Rythu bharosa నిధులు అనేది సాగుతూ సాగుతూ అన్న వేళ మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రమక్రమంగా అయితే విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలు అయితే సాగు అవుతుందన్నమాట. అందులో వచ్చేసి ప్రభుత్వం ఊహించని విధంగా వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల వంద కోట్ల మేర రైతు భరోసా నిధులు జమ అయినట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ కావడం జరిగింది. ఇక మిగిలిపోయిన పదమూడు లక్షల రైతులు రైతు భరోసా నాలుగు వేల కోట్ల రూపాయల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. ప్రభుత్వం గతం నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో రైతు రుణాలపై రిలీజ్ చేశారు. రెండో సంవత్సరంలో రైతు భరోసా పథకాన్ని ఇరవై ఆరు తారీఖున ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుని వారికి అయితే జమ చేసింది. తర్వాత ఫిబ్రవరి మంత్ లో మనకు ఐదు తారీఖు పది తారీఖు ఇలా మార్చ్ లో మొత్తానికి నాలుగు విడతల్లో వచ్చేసి నాలుగు ఎకరాల లోపున్న రైతుల ఖాతాల్లో నేరుగా నిధులు అనేది నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది కదా. తాజాగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు నిధులు అనేది జమ కావడం జరిగిందండి. ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తాజాగా ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. నుంచి రెండు వందల కోట్ల మేర జమ అవుతున్నాయి కాబట్టి తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఎవరికైతే ఒక ఎకరం రెండు ఎకరాలు ఇలా నాలుగు ఎకరాల లోపు పడని వారికి, దాంతో పాటు పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా నిధులు అనేది జమ అవుతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్లనే ప్రభుత్వం విధాల వారీగా విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తుంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మరొక ఇరవై ఐదు వందల కోట్లు అప్పు తీసుకోవడానికి సెక్యూరిటీ బాండ్లను రిలీజ్ చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ నెల పదమూడున నిర్వహించినటువంటి ఈ వేలం ద్వారా రుణాన్ని అయితే తీసుకోవాలని ఇరవై ఒక ఏళ్ల కాల పరిమితితో ఎనిమిది వందల కోట్లు, ఇరవై రెండు ఏళ్ల కాల పరిమితితో ఎనిమిది వందల కోట్లు, ఇరవై ఐదు ఏళ్ల కాల పరిమితితో తొమ్మిది వందల కోట్ల చొప్పున రుణాన్ని అయితే సేకరించనుందన్నమాట. తెలంగాణ సహా దేశంలో ఏడు రాష్ట్రాలకు పదకొండు వేల ఐదు వందల కోట్ల మేర ఆ రుణాన్ని అయితే తీసుకోనుందన్నమాట. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మరొక ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు అనేది రావడానికి సిద్ధంగా ఉన్నట్లు దీనిపైన తెలంగాణలో ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేయడంతో బ్యాంకుల నుంచి ఆర్బీఐ దగ్గర నుంచి లోన్ల రూపంలో అప్పు తీసుకోవాలని ప్రభుత్వం సర్దుబాటు చేయాలని చెప్పేసి సీఎం ఆదేశాలతో ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది సర్దుబాటు చేసినట్లు, అంటే ఈ పథకానికి సంబంధించి మొత్తం ఖర్చు అనేది నా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయాలని చూస్తున్నారు. అయితే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి దాదాపు యాభై శాతం మేర కంప్లీట్ చేశామని, మిగతా యాభై శాతం కోసం ప్రభుత్వం ఇతర మార్గాలను అన్వేషిస్తుందని, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాల లోపు ఉన్న రైతులకు తప్పనిసరిగా నిధులు అనేది జమ అవుతాయి. పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న వారికి రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి నిధులతో ఎకరాల వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి సూచించిన విధంగానే పీఎం కిసాన్ సంబంధించి మీరు తప్పనిసరిగా నిధులు జమ కావాలంటే ఈ యొక్క పని అయితే చేయాలన్నమాట. మీరు ఆధార్ కార్డుకు సంబంధించి ఏదైతే పదహారు అంకెల యూనిక్ నెంబర్ ఉందో అదే విధంగా ఇందుకు సంబంధించి ఫార్మర్డ్ ఐడి అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నారనమాట. ఆ గుర్తింపు కార్డు అనేది తీసుకోవాలి. ఇది ఎలా తీసుకోవాలి, ఎప్పుడు ఇస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, అందుబాటులో వస్తుందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఈ ఈ కార్డు ఉంటేనే మనకు తప్పనిసరిగా పిఎం కిసాన్ అనేది రెండు వేల రూపాయల ఖాతాలో జమ అవుతాయి అనమాట, లేకపోతే జమ కావు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకైతే వర్తించదు. కానీ కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు ఏదైతే పంట బీమా కావచ్చు, పిఎం కిసాన్ నిధులు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు రావాలంటే తప్పనిసరిగా ఎకరాల వారీగా విస్తీర్ణ వారీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సంఖ్య అనేది మరింత తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు ఈ కండిషన్ తో చాలా మంది అయ్యే అవకాశాలు అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు మండలానికి సంబంధించి ఏఈఓను సంప్రదించి ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ నెంబర్ తో పాటు పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ నెంబర్ ఇలాంటి తగిన సమాచారం అందించి అయితే క్రియేట్ చేసి అందుబాటులో అందిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా గుర్తింపు కార్డు లాగా ఉందో వాటిని అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. త్వరలోనే సిఎస్సి సెంటర్, మీ సేవ సెంటర్ ద్వారా ఆన్లైన్ లో కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేసినట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగియడంతో ఈ Rythu bharosa అనేది ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నడుస్తుంది. యాసంగి సీజన్ సంబంధించి పంటలు వేసిన వారి కోతలు కూడా ముగిశాయి. మరి ఏ సీజన్ ఏ ఆర్థిక సంవత్సరం ఆధారంగా ఈ Rythu bharosa సొమ్ము అనేది జమ చేస్తారు? ఇప్పుడు ఈ మే నెల పోయిందంటే మనకు జూన్లోనే మళ్ళీ వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది. అసలు డబ్బులు రిలీజ్ చేస్తే ఈ నెలలోనే డబ్బులు అనేది రిలీజ్ చేయాలి. ఎంతవరకు మరి రిలీజ్ చేస్తారు, సీలింగ్ ఎంతవరకు రిలీజ్ అంటే ఉండబోతుంది ఏంటని చెప్పేసి గోప్యత ఉండడంతో రైతులు తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు అన్నమాట. ఈ సీజన్ సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల కోట్లు కావాల్సి అవసరం పడుతుంది. రాజీవ్ వికాసం, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇలా ఈ మూడు పథకాలకు సంబంధించి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణ రాష్ట్రంలో రెండో వారం నుంచి Rythu bharosa నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు అయితే పలుసార్లు వ్యక్తం చేశారు. కాబట్టి తప్పనిసరి ఈ నెల ఆఖరి వరకు అయితే ప్రభుత్వం నిధులు అనేది జమ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఎంత మేర సీలింగ్ విధానం విధిస్తారంటే ప్రతి రైతు కూడా నిధులు జమ అవుతాయి. ఎక్కడ కూడా సీలింగ్ విధానం అని చెప్పలేదు. కానీ తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించారు కదా, అంత మేరకు మాత్రమే నిధులు అనేది Rythu bharosa సంబంధించిన సొమ్ము అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.